అధికారుల వద్ద పేరుకుపోయిన అవినీతి, అలసత్వం నిర్మూలన కోసం కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్ సంస్థ పనిచేస్తుందని సంస్థ సభ్యుడు శివ అన్నారు. ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేసుకున్న సంస్థ సభ్యులు సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో తనిఖీ కొరకు గత 8 నెలల ముందు ఆర్టీఐకు దరఖాస్తు చేసుకున్నామన్నారు. ఈరోజు కార్యాలయాన్ని సందర్శించి లేఅవుట్ పర్మిషన్, ఇళ్ల నిర్మాణాలు, వచ్చే లావాదేవీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసిన అభివృద్ధి పనులను పూర్తి స్థాయిలో అన్వేషించినట్లు తెలిపారు. తనిఖీల అనంతరం ఈ నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామన్నారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులతో పాటు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు శివ. నేను వచ్చేసి కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ పౌర మరియు మానవ హక్కుల జాతీయ సంస్థ నుంచి నేను వచ్చానండి. ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కొందరు అవినీతి అధికారుల్లో పేరుకుపోయిన అవినీతి, అలసత్వం నిర్మూలన కోసం మా సంస్థ కృషి చేస్తుంది. అందులో భాగంగా ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుబ్బాక మున్సిపాలిటీని ఈరోజు మన పిఐఓ గారి ఆహ్వానం మేరకు ఈరోజు మేము ఈ రికార్డు తనిఖీలకు వచ్చాము. ఇంతకుముందు మేము గత 8 నెలల ముందుగా మేము రికార్డు తనిఖీలకు మేము దరఖాస్తు చేసుకున్నాం మా ఆర్టీఐ యాక్ట్ని అనుసరించి. అందులో భాగంగా ఇక్కడ ఉన్న రికార్డులను మేము పరిశీలించడానికి టైం కోరినాము. ఆ కోరిన భాగంలో ఈరోజు మాకు టైం ఇచ్చారు. అందులో ఇప్పుడు మాకు కొన్ని ఇప్పుడు చూపిస్తున్నారు, ఇంకా మొత్తం మాకు డాటా రాలేదు. ఈరోజు రేపు 2 రోజులు ఇచ్చారు. అవసరం ఉంటే ఇంకా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెండ్ కూడా చేసుకుంటాం మేము. దాంతోపాటు ఇందులో ఏమో అసలు ఇక్కడ లేఅవుట్ పర్మిషన్స్, మన మున్సిపల్ పరిధిలో గల ఇంటి నిర్మాణాలు, వివిధ ట్యాక్స్ల రూపంలో వచ్చిన నిర్మాణ అమౌంట్.